ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో మనం చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు విలువ చేసే ఈ షూస్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, బట్టలు కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అన్నీ కూడా మనకి బుధవారం నుంచి పంపిణీ చేస్తారా చేయరా అనేది అయితే సో ప్రతి ఒక్కరి విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ప్రజెంట్ అయితే ఇప్పుడున్న ఆలోచన అనమాట. ఎందుకంటే ప్రభుత్వం మారింది, సో vidya kanuka పంపిణీ జరుగుతుందా లేదా. అయితే ఈ పథకానికి vidya kanuka పేరు అయితే మార్చడం అయితే జరుగుతుంది అనమాట. vidya kanuka అనేది తీసేసి చంద్రన్న కానుకకు సంబంధించి ఏదో ఒక పేరు అయితే పెడతారు. మొత్తం మీద పేరు అయితే మార్చి దీనికి సంబంధించి పంపిణీ అయితే జరుగుతుంది అనమాట. షూస్ పంపిణీ చేస్తారు, సాక్సులు పంపిణీ చేస్తారు, అలాగే బ్యాగు, అదేవిధంగా బట్టలు, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా వేరే ఒక పేరు అయితే పెట్టి పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఒక్కొక్క విద్యార్థికి దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల వరకు విలువ చేసి ఈ సామాగ్రి అంతా కూడా వారికి బుధవారం నుంచి అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. కాకపోతే పేరు అయితే మార్చడం జరుగుతుంది. సో ఇది గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.